Hello guys, ఈరోజు ఈ వీడియోలో ఓ ఇంట్రెస్టింగ్ టాపిక్ అయితే మాట్లాడుకుందాం. సో తెలుగుదేశం అండ్ కూటమికి సంబంధించిన వేవ్ ఎలా ఉందో మనమందరం కూడా ఏపీ ఎలక్షన్స్లో చూసాం. అండ్ టీడీపీ, జనసేన, బీజేపీ మూడు పార్టీల కూటమి సభ్యులందరూ కూడా తమ విజయ పతాకాన్ని అన్ని చోట్ల కూడా ఎగరవేశారు. దాదాపు కూటమి స్థానాలు నూట అరవై ఒక్క స్థానాల వరకు అన్ని ఏరియాస్లో కూడా బీభత్సమైన మెజారిటీలతో దూసుకెళ్ళిపోయారు. అండ్ కాకపోతే ఇంతమందిలో ఒక్కరి గురించి మనం ప్రత్యేకంగా మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఆ ఆ విజయం ఆషామాషి విజయం కాదు. ఇప్పటి వరకు ఆ ప్రదేశంలో టీడీపీ జెండానే ఎగరలేదు. అలాంటి ప్రదేశంలో నారా లోకేష్ గారు పోటీ చేయడం, అక్కడ నుంచి గతంలో ఓడిపోయినా సరే మళ్ళీ అక్కడే నేను గెలిచి తీరుతాను అంటూ అక్కడే నిలబడి పోటీ చేయడం ఆయన గట్స్కు అక్కడే మనం మెచ్చుకోవాలి. అండ్ అక్కడే ఆయనకు ఏమంటారు గెలుపుకు నాంది పలికినటువంటి సందర్భం కూడా అనేది మాట్లాడుకోవచ్చు. దాదాపు తొంభై ఒక్క వేలకు పైగా ఓట్ల మెజారిటీతో తను అంటే తను గెలవడన్నారు, తనను పప్పు అన్నారు, వివిధ రకాలైన విమర్శలు చేశారు. తనని తాను ప్రూవ్ చేసుకుంటూ ఇదిరా నేను, నా గెలుపు ఇలా ఉంటుంది అని చూయించాడు. అంటే ఆయనలో ఉన్నటువంటి ఆ సంకల్పం ఏ విధంగా ఉంటుందో మనం అర్థం చేసుకోవచ్చు. అండ్ రాజకీయ పరంగా తనను తనను తాను మలుచుకున్న తీరు మాత్రం నిజంగా అందరినీ ఆశ్చర్యానికి గురి చేసింది. గత ఐదేళ్లలో తను అంటే ఈ రాజకీయ పరంగా యువగళమంటూ చేసినటువంటి పాదయాత్రలో తను మాట్లాడినటువంటి తీరు కానివ్వండి, ప్రజలలో మమేకమైనటువంటి తీరు కానివ్వండి, అందరినీ కూడా ఆకర్షించింది. అండ్ అది ఈ విజయానికి నాంది పలికిందని కూడా చెప్పుకోవచ్చు. అండ్ మొత్తానికి లోకేష్ గారు నిజంగా బీభత్సమైన విజయం ఇది, ఎప్పటికీ నిలిచిపోయే విజయం ఇది. మొదటిసారి తన విజయంతో మంగళగిరిలో టీడీపీ జెండా ఎగరవేశాడనమాట. సో ఇది నా దృష్టిలో నిఖార్సైన విజయం అని అయితే నాకు అనిపించింది. సో ఇది గైస్ ఇవాళ వీడియో. మరిన్ని వీడియోస్లో మరిన్ని టాపిక్స్ మాట్లాడుకుందాం. That's all for today. Bye guys.